ఓం సాయిరామ్. బాబా, ఈ సంధ్య వేళ లోకంపై క్రమంగా మోహమనే నల్లటి దుప్పటి పరుచుకుంటోంది. ఆ వ్యామోహపు చీకటి నుండి నన్ను రక్షించు తండ్రివి నీవే. తల్లి పక్షి తన చిన్న పిల్లల్ని రెక్కల్లో పొదుపుకుని కాపాడుకున్నట్లే నీ బాహువులనే రక్షణ హస్తాలు చాచి క్షణం కూడా ఏమారకుండా అడుగడుగునా మమ్ము కాపాడుతూనే ఉంటావు. నీ కనుసన్నల్లో మమ్మల్ని మెలగలగల మాదే కదా అదృష్టం, మాదే కదా ఈ భాగ్యం. బాబా ఇలా అనేవారు, ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసి మెలిసి ఉండుడు, బుద్ధితో ప్రవర్తింపుడు, జాతీయ ఐకమత్యమును సమకూర్చుడు. వివాదముల వల్ల కాని ఘర్షణ వల్ల కాని ప్రయోజనము లేదు అని చెప్పేవారు.